కాంగ్రిగేషనల్ టౌన్ చర్చ్ వారి సహకారముతో Kadapa blessed to bless team వారు నిర్వహిస్తున్న స్టూడెంట్స్ ఫెస్ట్ స్టూడెంట్స్ ఫెస్ట్ తేదీ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్నాలుగు అనగా రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు. స్థలం C T C community hall, Congregational Town Church, near Old RIMS, Kadapa. Kadapa యవ్వనస్తులకు ముఖ్యముగా టెన్త్, ఇంటర్, డిగ్రీ మరియు టెక్నికల్ చదువులు చదివి తరువాత పై చదువులు చదువుటకు సరి అయిన అవగాహన లేమి కారణముగా ఎంతో మంది విద్యార్థులు విఫలము చెందుతున్నారు. అటువంటి వారి కొరకు ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు స్టూడెంట్స్ ఫెస్ట్ ఏర్పాటు చేయడమైనది. ఇందులో ప్రస్తుత చదువు అనంతరముపై చదువుల కొరకు అవసరమైన అవగాహన కల్పించబడును. అనుభవజ్ఞులైన అధ్యాపకుల చేత కోర్సు వివరములు తెలుపబడును. ఉద్దేశం: నీకు ఉపదేశము చేసెదను, నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. స్టూడెంట్స్ ఫెస్ట్లోని ప్రత్యేక అంశములు: లివింగ్ టెస్టిమోనీస్, సజీవ సాక్ష్యములు, బ్లెస్సెడ్ టాక్స్, ఆశీర్వాదమును కలిగించే మాటలు, ప్రాక్టికల్ టీచింగ్స్, ప్రయోగాత్మక బోధనలు, ఇంటరాక్టివ్ గ్రూప్ సెషన్స్, బృందా చర్చలు. Free registration free registration tea, snacks, మధ్యాహ్నం భోజనం పూర్తిగా ఉచితం. మరిన్ని వివరములకు సంప్రదించండి seven three eight six one two three one five two, nine two double zero seven five seven double four మరియు seven zero one double three seven one five six five. మా email I D blessed to bless twenty twenty five at the rate Gmail dot com. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము ఆహ్వానము.